ఓం నమః శివాయ. ఓం లలితాదేవ్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 68వ శ్లోకం. అమితముదమృతం ముహుర్దుహంతీం విమల భవత్పదగోష్ఠమావసంతీం సదయ పశుపతే సుపుణ్యపాకాం మమ పరిపాలయ భక్తిధేనుమేకాం. ఈ ఆచార్యుల వారు శివానందలహరిలో ప్రతి శ్లోకంలోనూ భక్తి భావన, భక్తి అనేటువంటిది ఎలా ఉంటుంది, భక్తి ఉన్నప్పుడు మనం ఎలా ఉంటాము, భక్తి అనేటువంటిది ఒక మనసులో ఉంటుందా, అప్పుడు మనసు ఎలా ఉంటుంది, మనసు ఆనందంగా ఉన్నప్పుడు శరీరం ఎలా ఉంటుంది, ఈ విధంగా ఎన్నో చెప్తున్నారు. భక్తిలో మనం గనక పారవశ్యమైనప్పుడు ఒళ్ళు పులకిస్తుంది. ఆ తర్వాత మనకి కళ్ళ వెంబడి నీళ్ళు వచ్చేస్తాయి. అది కష్టాలే ఉండక్కర్లేదు, ఏమీ లేకపోయినా కూడా ఆ భక్తి భావన అనేటువంటిది అలా ఉంటుందన్నమాట. ఆ విధంగా ఒక్కొక్క శ్లోకంలోనూ వివరంగా వివరంగా చెప్పుకుంటూ వచ్చారు. అలాగే ఈ శ్లోకంలో కూడా ఏమని అంటున్నారంటే, స్వామిని ఓ పశుపతి అని సంబోధించారు. ఓ పశుపతి, అమితముదమృతం, అమితమైన ఆనందము అనే అమృతం అంటే క్షీరాన్ని ముహుర్దుహంతే అంటే మాటి మాటికి పితికితే వచ్చేస్తుంది. అది ఏంటి, మాటి మాటికి పితికితే అందులోంచి పాలు వస్తున్నాయి. అది ఏ విధమైనటువంటి అమృతం, అమృతం అనేటువంటి క్షీరాన్ని ఇస్తుంది. అది ఏంటి, విమల భవత్పద గోష్టం. ఎక్కడిస్తుంది? పవిత్రమైన ప్రశాంతమైన నిర్మలమైనటువంటి నీ పాదం అనే గోష్టంలో, అంటే పశువుల చావుడిలో, అంటే ఈసారి యొక్క ఈశ్వరుడు యొక్క పాదాన్ని పశువుల యొక్క నివాసం కింద చేశారు. అవసంతి అక్కడే నిల్చున్నది. ఏంటి, పశువులు అక్కడ ఉన్నాయన్నమాట, అక్కడే ఉంటుంది. ఇంతకీ ఆ పశువు ఏంటి, అది దానికి అదేంటి అంటే, ఓ పశుపతీశ్వర సదయ అంటే దయారూపుడా, సుపుణ్యపాకం బాగా పక్వానికి వచ్చినటువంటి పుణ్యఫలమైనటువంటిది అయిన మమ నా యొక్క భక్త ధేనువు అంటే భక్తి అనేటటువంటి ఒక ఆవును పరిపాలయ కాపాడు తండ్రి. నీ గోష్టం అంటే నీ పాదం అనేటటువంటి గోష్టంలో ఆవుల యొక్క ఆశ్రమంలో నేను నా మనస్సు అనేటువంటి ఆవుని నీ ఆశ్రమానికి పంపిస్తున్నాను. నువ్వు అది కూడా నా పుణ్యఫలము వలన నేను చేసుకున్న పుణ్యఫలానికి ఆ విధంగా పంపిస్తున్నాను. నువ్వు నన్ను సదయు అంటే చాలా దయామయుడుగా చూడయ్యా అని దాన్ని పరిపాలయ్యా, కాపాడయ్యా అని చెప్పి అంటున్నారనమాట. ఒక చిన్న పిల్లవాడిని స్కూల్కి పంపిస్తే మాస్టర్కి చెప్పినట్టుగా నా మనస్సుని నీ పాదాల దగ్గరికి పంపిస్తున్నా, నీ గోష్టంలోకి పంపిస్తున్నా, నా మనస్సు అనేటటువంటి నా భక్తి అనేటువంటి పూర్వజన్మ పుణ్యం వలన నా భక్తిని నీ గోష్టంలోకి, ఆ గోవుల యొక్క ఆశ్రమంలోకి నేను పంపిస్తున్నాను, నన్ను కాపాడుతూ ఉండు, దాన్ని కాపాడుతూ ఉండు, జాగ్రత్తగా చూసుకోయ్యా, భక్తి ఎటు పోకుండా నా భక్తి నా దగ్గరే ఉండేటట్టుగా, ఇటువంటి అటు ఇటు చిందులు వేయకుండా జాగ్రత్తగా చిన్నపిల్లలను చూసుకున్నట్టు చూసుకోవయ్యా. ఈ శ్లోకంలో భక్తిని గోవుగా పోల్చారనమాట. ఆ భక్తి గోవు ఏం చేస్తుంది? మాటి మాటికి ఆనందం అనేటువంటి పాలను ఇస్తుంది అనమాట, క్షీరాన్ని ఇస్తుంది. అదేమీ బాధపడటం లేదు. అట మాటి మాటికి పితుకుతున్నా కూడా, ఆ భక్తి మాటి మాటికి ఉంటున్నా కూడా ఆ ఆవేమి భయపడదు, ఎందుకంటే బాధపడదు. ఎంత పితికితే అంత పుణ్యంగా స్వీకరిస్తుంది, అది సారాన్ని ఇస్తుంది. అంటే ఎంత పితికినా, అంటే భక్తి ఎంత వచ్చినా కూడా ఏ విధమైనటువంటి బాధ లేదు, ఇంకా పుణ్యం ఎక్కువగా వస్తుంది. అదే ఆనంద క్షీరం. ఆ విధంగా ఆనందంగా పాలు పితికే కొద్దీ అని వస్తుంది. నా భక్తి అనే గోవు ఈశ్వర పాదయుగళ గోశాలలో ఉన్నది. అక్కడి నుండి ఇంకా కదలదు, అక్కడి నుంచి కదలదు, అక్కడే ఉంటుంది. నువ్వు ఎన్నిసార్లన్నా పాలు పితుక్కో, ఎన్నిసార్లన్నా భక్తి అనేటువంటి పాలని పితుక్కో, ఏం పర్వాలేదు, గోశాలలోనే ఉంటుంది. అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు వేయదు. చాలా ఆనందం, తన్మయత్వం అనే పాలని విరివిగా మళ్ళీ మళ్ళీ పితికేట్లు చేస్తోంది అని ఆచార్య వారు చాలా చక్కగా వివరించారు. ఓం నమ శివాయ. ఓం గురుభ్యో నమః.